పోలవరం నిర్వాసితులకు అండగా ఉండి న్యాయం చేస్తామని జనసేన అధినేత పవన్ కల్యాణ్ హామీ ఇచ్చారు. ఏలూరు జిల్లా కొయ్యలగూడెంలో నిర్వహించిన వారాహి విజయభేరి బహిరంగ సభలో ఆయన మాట్లాడారు. పోలవరం నిర్వాసితులకు పరిహారం కోసం సుమారు ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చవుతోందని, తన వంతుగా కోటి రూపాయల విరాళం ఇస్తున్నట్లు పవన్ ప్రకటించారు.
గిరిజనేతర ప్రజలకు నిలబడటానికి నేను స్వయంగా నాకు నేను ట్యాక్స్ విధించుకున్నాను. నేను కోటి రూపాయలు ఆ సెస్ ఫండ్కి నేను ఇస్తాను. మహేష్ యాదవ్ గారు కూడా చెప్తున్నారు, ఇది ఆ ముప్పై ముప్పై మూడు వేల కోట్లు ఎలా తీసుకొస్తామంటానికి నేను చెప్పిన దానికి మహేష్ గారు ఒకటే చెప్తా ఉన్నారు. నేను కూడా పోలవరం పునరావాసం కోసం నేను కూడా ఆ బాగా ఆర్ఎన్ఆర్ కోసం నేను కూడా కోటి రూపాయలు నేను ప్రకటిస్తున్నానని చెప్తా ఉన్నాను. ఏం చేస్తాను చెప్పండి? మన మన రాష్ట్రాన్ని ఎవరు రక్షిస్తాడు? మనమే రక్షించుకోవాలి, మనమే నిలబడాలి. కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ గురించి నేను చంద్రబాబు గారితో మాట్లాడాను. అసెంబ్లీలో దీని మీద చర్చ జరిపి దీనికి ఇంటికి మీరు కన్నీటితో కాకుండా ఆనందంగా వెళ్ళే పరిష్కార మార్గాన్ని నేను కనుక్కుంటాను. నేను ప్రభుత్వ ఉద్యోగి కొడుకుని. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్ తోటి మా నాన్న జీతంతో మేము పెరిగిన వాళ్ళం. ఈ రోజున ఆర్ఆర్ ప్యాకేజీకి కోటి రూపాయలు ఇచ్చానంటే అది ప్రభుత్వం సొమ్ము, మేము మా నాన్న సంపాదిస్తే ఆ డబ్బుతో బతికిన వాళ్ళ కృతజ్ఞత నాకుంది.